కథను వినబోతున్న శ్రోతలకు ఒక చిన్న మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత మీరు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయించండి. అలా చేయడం వల్ల నేను పెట్టబోయే తదుపరి కథలు మీకు వస్తాయి. మీ మిత్రులతో బంధువులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు మునసబు తీర్పు. తామరడ అనే గ్రామంలో తమ్మిరాజు అనే ఒక కోమటి ఒక సంత రోజున రాత్రి ఎనిమిది గంటల వేళప్పుడు వరండాలో చతికిలబడి లబోదీబోమని గుండెలు బాదుకోవడం మొదలెట్టాడు. వీధిని పోతున్న కరణం గవర్రాజు, ఏం తమ్మిరాజు ఎందుకలా ఏడుస్తున్నావు అని అడిగాడు. తమ్మిరాజు, ఇంతకంటే ఏం కావాలి బాబయ్య, వారమంతా అమ్మగా వచ్చిన చిల్లర పోగు చేసి నూరు రూపాయలకు సరిపడా సంతకు పట్టుకెళ్ళి రూపాయి చిల్లరకు కాని చొప్పున మారకం పుచ్చుకుని అంతా రూపాయలుగా మార్చేశాను. కరుకుల్లాంటి నూరు రూపాయలు సంచిలో వేసి మూత బిగించాను. మారకం డబ్బుల కింద వచ్చిన రూపాయి తొమ్మిదణాలు పెట్టి దొండకాయలు, ఉర్లగడ్డ, వెల్లుల్లి, పచ్చిమిర్చి కొని తక్కిన సంచీలలో వేసి కట్టుకున్నాను. ఇటువైపు వచ్చే రెండెడ్ల బండి ఖాళీ కనపడగానే బండివాడితో మాట్లాడి సంచులతో బండెక్కాను. బండి మీద నాకు కునికిపాట్లొచ్చాయి. ఇల్లు చేరుకుని బండి దిగి ఒక్కొక్క సంచిని అరుగు మీద చేరవేశాను. కూరల సంచీలు నాలుగు ఉన్నాయి, కానీ రూపాయల సంచి మాత్రం కనబడలేదు. దిక్కుమాలిన బండి, దానిలో కూర్చోటానికి వేసిన తడికకు అన్నీ బొర్రిలే అని చెప్పి మళ్ళీ ఒక మాట గొల్లు అన్నాడు. గవర్రాజు సానుభూతి కనబరుస్తూ, ఏ బొర్రిలోంచో మూటజారి రోడ్డు మీద పడిపోయి ఉంటుంది. ఒక పని చెయ్యి, నా రూపాయల సంచి పోయింది, దాన్ని తెచ్చిన వాళ్ళకి పది రూపాయలు బహుమానం ఇస్తాను అని వెట్టివాడి చేత చాటింపు వేయించు. ఆ పైన అదృష్టం ఎలా ఉంటుందో చూద్దాం అన్నాడు. తమ్మిరాజు, పది కాదు పాతికి ఇచ్చుకుంటాను, యాభై ఇచ్చుకోమన్నా ఇచ్చుకుంటాను, నా సంచి నాకు దొరికితే అంతే చాలు అన్నాడు. పది రూపాయలు ఇస్తానందు చాలు, ఆ పైన నీకు ఎంత తోస్తే అంత ఇవ్వచ్చు అన్నాడు కరణం. మర్నాడు తెల్లవారటంతోనే ఏ ఏ ఊళ్ళ నుంచి అయితే ఆ సంతకు జనం వస్తారో ఆ ఊళ్ళ అన్నిటిలోనూ తమ్మిరాజు తన రూపాయల సంచి గురించి టమకు వేయించాడు. సరిపల్లె గ్రామంలో అరుగు మీద కూర్చుని జంధ్యాలు వడుక్కుంటున్న పాపయ్య శాస్త్రి ఆ చాటింపు వినటంతోనే లోపలకు వెళ్ళి భార్యతో, ఏమేవ్, నిన్న నాకు దొరికిన రూపాయల సంచి తామరాడ కోమటిదట, పట్టుకెళ్ళి ఇస్తే పది రూపాయలు బహుమానం కూడా ఇస్తాట, ఏది ఆ సంచి, ఇలాతే ఇప్పుడే అప్పచెప్పి వస్తాను అన్నాడు. శాస్త్రిగారి భార్య జానమ్మ, ఏమిటి చేతికి చిక్కిన మూటను చేతులారా అప్పగించి వస్తారా, ఎక్కడైనా విన్నామా ఇలాంటి విడ్డూరం అంది. ఊరికే ఇస్తాముటే పది రూపాయల బహుమతి వస్తుందని చెప్పానుగా అన్నాడు శాస్త్రి. మీ తెలివి తేగలు తిన్నట్టుగానే ఉంది, గప్చిప్గా ఊరుకుంటే సంచడి రూపాయలు మనవే కదండి, ముష్టి పది రూపాయలు ఎక్కువ సంచడి రూపాయలు ఎక్కువ అన్నది జానమ్మ.
సొమ్ము ఎవరిదో తెలిసాక మన దగ్గర ఉంచుకోవటం దొంగతనం అవుతుంది. అయినా ఒకళ్ళ డబ్బు మనకెందుకు, పోనిద్దు, తే ఇలా తే, ఆ సంచి ఇచ్చి చక్కా వస్తా అన్నాడు శాస్త్రి. ఇదిగో పట్టుకెళ్ళండి అంటూ జానమ్మ సంచి తెచ్చి శాస్త్రి ముందు గిరవాటేసింది. శాస్త్రి ఆ సంచి పుచ్చుకుని తామరాడ చేరుకున్నాడు. షావుకారు గారు, గోకవరంలో గోపీనాథరావు గారింట పెళ్లికి తొందరగా వెడుతూ ఉంటే రోడ్డు మీద ఈ సంచి నా కాలికి తగిలి నేను బోర్లా పడ్డంత పని అయింది. ఏమిటి చెప్పమా అని తడిమి చూస్తే లోపల రూపాయలలాగా గట్టిగా తగిలాయి. ఈవేళ పొద్దున్నే మీ చాటింపు విన్నాను. మీ సొమ్ము మీకు అప్పచెప్పి బహుమానం పుచ్చుకుందామని వచ్చాను అన్నాడు. తమ్మిరాజు తన రూపాయల సంచి కనపడడంతోనే బ్రహ్మానంద భరితుడయ్యాడు. సంచి మూతి విప్పి రూపాయలు అన్నీ ఒక మాట లెక్కబెట్టి చూసుకున్నాడు. నూరు రూపాయలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇక బ్రాహ్మడికి బహుమతి కింద వాటిలోంచి పది రూపాయలు తీసి ఇవ్వడమే తరువాయి. కానీ తీరా సంచి చేతికి చిక్కగానే ఆ పది రూపాయలు ఇవ్వటానికి మనసు ఒప్పింది కాదు. శాస్త్రులు గారు, ఈ సంచిలో నూట పది రూపాయలు ఉండాలి, లెక్క చూస్తే నూరే ఉన్నాయి. మీ బహుమానం పది మీరు ముందే తీసుకున్నట్టున్నారే అన్నాడు. పాపయ్య శాస్త్రి ఆ పలుకులు విని నిర్ఘాంతపోయాడు. తమ్మిరాజు ఆయనను బుకాయించేసరికి మారుమాట చెప్పలేక శాస్త్రి గారు తిరుగుదారి పట్టాడు. వెళుతూ ఉండగా దారిలో కరణం గవర్రాజు ఎదురై శాస్త్రి గారిని పలకరించాడు. జరిగిన సంగతంతా శాస్త్రి ఆయనకు చెప్పగా విని గవర్రాజు షావుకారు చేసిన దగాకు ఉగ్రుడైపోయాడు. మునుసబు దగ్గర ఫిర్యాదు చేయండి, మీ బహుమతి మీకు నుంచున్న పాటని ఇప్పించేస్తాడు, ఇంత దారుణమా మరీని అని సలహా చెప్పాడు. అలానే శాస్త్రి వెళ్ళి మునసబుతో ఫిర్యాదు చేశాడు. తామరాడ మునసబు చాలా తెలివైనవాడు. సంగతి సందర్భాలు వెంటనే గ్రహించేశాడు. తమ్మిరాజు, ఈయనకు నీ వాగ్దానం ప్రకారం ఆ పది రూపాయలు ఇచ్చేయి అన్నాడు. కోమటి ఒప్పుకోలేదు. నా సంచిలో నూట పది రూపాయలు ఉండాలి, నూరే ఉన్నాయి ఇప్పుడు. మిగతా పది ఈ బ్రాహ్మడు కొట్టేసి మళ్ళీ బహుమతి అంటున్నాడు. ఈయనకింకా ఒక్క కానీ కూడా ఇవ్వక్కర్లేదు అని పాత పాటే మొదలెట్టాడు. అప్పుడు మునసబు తమ్మిరాజు, ఈ బ్రాహ్మడు మూతి కూడా విప్పకుండా తెచ్చిన సంచిలో నూరు రూపాయలే కదా ఉన్నాయన్నావు అని అడిగాడు. చిత్తం బాబు, ఆయన ఎదుటనే లెక్కపెట్టాను అన్నాడు షావుకారు. ఇది విని మునసబు కరణంతో, గవర్రాజు గారు, వీళ్ళిద్దరూ కూడా ప్రమాణికాలు చేసి చెబుతున్నారు కనుక ఇద్దరి మాట నమ్మవలసిందే. తమ్మిరాజు పోగొట్టుకున్నది నూట పది రూపాయలున్న సంచి, పాపయ్య శాస్త్రి గారికి దొరికిన సంచి నూరు రూపాయల సంచి. దీన్ని బట్టి శాస్త్రులు గారికి దొరికినది షావుకారు పోగొట్టుకున్న సంచి కాదని తేలుతోంది. శాస్త్రులు గారు, ఈ సంచిని మీరు తీసుకుపోండి. నూరు రూపాయల సంచి పోయిందని ఎవరైనా వస్తే ఇచ్చేదురు గాని.
తమ్మిరాజు, ఇక నువ్వు వెళ్ళు. నువ్వు పోగొట్టుకున్నానంటున్న ఆ నూట పది రూపాయల సంచి ఎవరైనా ఎప్పటికైనా తెచ్చి ఇవ్వకపోతారా చూద్దాం అని తీర్పు చెప్పి కచేరీ నుంచి వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుడు సంతోషంగా తన ఇంటికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.